వంక తిరిగి, నువ్వు ఇంతటి శివభక్తుడివి, నువ్వు దక్షిణాదికి వెళ్ళిపోయి అక్కడ పరమశివుడి గురించి తపస్సు చేయమన్నాడు. ఆయన వచ్చి కుక్షి, కుక్కి కుక్కి అంటుంటాం, కుక్కి సుబ్రహ్మణ్యుడు అంటుంటారు. అసలు పేరు కుక్షి. కుక్షి అంటే గుహ. ఒక గుహలో కూర్చుని తపస్సు చేశాడు. తపస్సు చేస్తే పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు. కలియుగంలో నా కుమారుడు సుబ్రహ్మణ్యుడు అవతార స్వీకారంగా అవతారం చేసి ఇక్కడికి వస్తాడు, దర్పణ తీర్థంలో స్నానానికి వస్తాడు, అప్పుడు నిన్ను అనుగ్రహిస్తాడు, నువ్వు ఇక్కడే ఉండమని లింగ రూపంలో పిలిచాడు. వాసుకి అక్కడే చుట్టలు చుట్టుకుని ఉంటారు. అక్కడికి తర్వాతి కాలంలో సుబ్రహ్మణ్యుడు వచ్చి సుబ్రహ్మణ్య కళ్యాణం కూడా అక్కడ జరిగింది అని చెప్తారు. చర్మరోగాలు ఉన్న వాళ్ళందరూ ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుని దర్పణ తీర్థంలో స్నానం చేసి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు అక్కడ చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆ కుక్షి క్షేత్రం అంతరాలయంలోకి వెళ్ళడానికి కుదరదు. గరుడ స్తంభం ఉంటుంది, ఆ గరుడ స్తంభం వరకే వెళ్ళాలి, గరుడ స్తంభం దాటి వెళ్ళకూడదు. ఎందుకంటే లోపల వాసుకి ఉంటారు. ఆ వాసుకి యొక్క పడగలలోంచి విషపు గాలులు వస్తాయి.